ఒక అమ్మాయి స్కూల్లో పనిచేస్తుంది, సండే స్కూల్ తీసుకుంటుంది మా దగ్గర, తీసుకునేది ఇప్పుడు లేదు, మ్యారేజ్ అయింది వెళ్ళిపోయింది. కానీ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో టీచర్గా పనిచేస్తుండే సిద్దిపేటలోనే. ఒక ఆదివారం కంపల్సరీగా స్కూలుకి రమ్మన్నారంట. ఆమె లేదండి నాకు చర్చికి వెళ్ళాలి, అక్కడ నాకు సండే స్కూల్ అని ఒక పరిచర్య ఉంటుందని చెబితే, లేదు లేదు అలా కుదరదన్నారంట. రాజీనామా ఇచ్చేసింది సింపుల్గా. ఇక వాళ్ళు అడులెత్తిపోయారు, ఇదేంటిది ఈ ఒక్క రోజు మానడానికే ఇదే మతం ఇది అనుకున్నారు వాళ్ళు. మతం కాదు, ఆమె పరిచర్యకి ఇస్తున్న ప్రాధాన్యత. ఆ రోజు ఆమె చర్చికి రాలేదనుకోండి, ఆ రోజు ఆమె కాదు ఇంకా ఐదుగురు రారు, మరికొన్ని రోజుల్లో రానోళ్ళు ఉంటారు. నేనేమన్నా వాళ్ళకి శిక్ష వేస్తానా, లేక నిలబెట్టేమన్నా సిగ్గుదేస్తానా? ఆమె రాకుండా అంకుల్ ఇలాగైంది, ఎంత పట్టుపట్టినా రానివ్వలేదంటే పోన్లే అమ్మంటాను ఒకవేళ. కానీ ఆమె లేదు లేదు నాకు ఒక పరిచర్య ఉంది, ఆ పరిచర్య కంటే నాకు నా ఉద్యోగం ప్రైవేట్దైనా ఆ జీవనోపాధి కదా, వాళ్ళ ఫాదర్ ఆటో నడుపుతాడు, ఆయన కష్టం వీళ్ళు కష్టం చేసి కుటుంబం నడిపించుకుంటున్నారు. మరి ఇప్పుడు ఇది పోతే ఎలాగా, ఇలాంటి ఆలోచన చేయలేదు. దేవుని సంఘంలో ఉన్న పనికి ఏది అడ్డం వస్తే దాన్ని వదులుకుంటాను, కానీ పనిని మాత్రం వదులుకోను. మరి మనము దేవుని సంఘంలో ఒక పరిచర్య చేపట్టాలి, దానికి ప్రాధాన్యత కూడా ఇవ్వాలి. దానికి అడ్డం పడేటువంటి ఓవర్ టైమ్స్ ఏమైనా మనకుంటే వదిలిపెట్టుకోవాలి. నేను మీకేమీ శాసనం చేస్తా లేదు, అలాంటి వాళ్ళు ఉద్యోగాలు మానేయండి, అది మానేయండి, భూములు అమ్మేయండి అని కాదు. కానీ నేను చెప్పేది భూమి కాదు, ఉద్యోగం కాదు, అడ్డం తొలగించుకోవాలి మనం. అది ఏం అడ్డమైనా దాన్ని తొలగించుకోవాలి, దేవుని పనిని కొనసాగించాలి. అది సంఘములో నేర్చుకోవాలి.